Hi friends, welcome to Tales by Lucky channel. ఈరోజు అయితే లక్కీస్ కిచెన్లో అయితే సూప్ అయితే ఆ ప్రాసెస్ ఎలాగో మీకు చేసి చూపిస్తానమాట. ఇప్పుడైతే సాయంకాలం చల్లగా ఉంది. ఈ వెదర్ టైంలో అయితే స్నాక్స్ అయితే మనం సూప్గా అయితే తీసుకుంటున్నాము. ముందుగా అయితే ఈ కప్లో అయితే one and one and half cup అయితే నేను వాటర్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను పౌడర్ కలుపుకుంటాను అనమాట. ఈ వన్ అండ్ హాఫ్ వాటరు బాగా మరగనివ్వాలన్నమాట. బాగా మరిగితే మనకి సూప్ పౌడర్ వేయంగానే మనకి మంచిగా కలిసిపోతుంది అనమాట. వాటర్ అయితే మంచిగా కరగ బాగా మరగబెట్టేస్తున్నాను. మరిగాకైతే మనం ఈ పౌడర్ అయితే వాటర్లో కొంచెం కలుపుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా వాటర్ కలుస్తున్నాయి. సాయంకాలం పూట అయితే వెదర్ చల్లగా ఉన్నప్పుడైతే సూప్ తీసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ సూప్ అయితే నేను స్వీట్ కార్న్ సూప్ అయితే తీసుకున్నాను. మా పిల్లలు అయితే స్వీట్ కార్న్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా సూప్ కూడా బాగుంటుంది. మేము స్వీట్ కార్న్ అయితే ఎక్కువ ట్రై చేస్తుంటాం అనమాట. ఇదైతే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం వెరీ సూపర్గా ఉంటుంది. అందుకోసం అయితే మేము స్వీట్ కార్న్ సూప్ అయితే తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకొని ఇదైతే కొంచెం వాటర్ కలుపుకొని మనం కొంచెం మిశ్రమం మీ లిక్విడ్ లాగా చేసుకోవాలన్నమాట. లిక్విడ్ లాగా చేసుకుని ఇప్పుడైతే వాటర్ అయితే మనకి బాయిల్ అయిపోయాయి అనమాట. ఇది కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం లిక్విడ్ లాగా చేసుకుని దీన్ని నేను బాగా మరుగుతున్న వాటర్లో అయితే కలిపేసుకుంటానమాట. ఏ సూప్ అయినా కూడా ఇంతే ప్రాసెస్. టమాటా సూపు ఇంకా వెజిటేబుల్ సూపు ఇవన్నీ కూడా ఇలాగే ప్రాసెస్ అనమాట. మేమైతే ఈ స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు చేసుకుంటున్నాం అనమాట. మామూలుగా అయితే టమాటా వెజిటేబుల్ సూపు అవి కూడా ట్రై చేస్తాము. ఈ ఈరోజు అయితే నేను స్వీట్ కార్న్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ మీకు చెప్తున్నాను. స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు బాగా ఇవి బాగా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మరగాలన్నమాట. బాగా మరిగి పైకి పొంగులాగా రావాలన్నమాట. సాయంకాలం పూట అయితే వెదర్ చల్లగా ఉన్నప్పుడే వేడి వేడిగా ఈ సూప్ తాగితే మైండే బ్లోయింగ్గా మంచిగా ఉంటుంది. కొంచెం మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. పిల్లలైతే సాయంకాలం పూట స్కూల్ నుంచి వచ్చాక, కాలేజీ నుంచి వచ్చాక కొంచెం వెదర్ చల్లగా ఉన్నప్పుడైతే సూప్ అయితే ఇవ్వండి. దీంట్లోకి నంచుకోవడానికి ఏదైనా స్నాక్స్ ఏదైనా మంచిగా చికెన్ కానీ లేకపోతే ఏమైనా కొంచెం హాట్గా ఉన్నాయి కానీ ఇస్తే ఇంకా కొంచెం నంచుకొని తింటే ఇంకా మంచి టేస్ట్గా ఉంటుంది. మేమైతే కొంచెం ఈ సూపే తాగేస్తాము. నేనైతే కొంచెం ఏదైనా క్రిస్పీగా ఉండేవైతే వేసుకొని కొంచెం తాగుతుంటాను అనమాట. మా పిల్లలు అయితే మంచిగా దీన్ని తాగేస్తుంటారు. ఈ లక్కీస్ కిచెన్లో నేను ఏ వీడియో చేసినా మీకు పెడుతున్నాను. నన్ను వీడియోస్ అన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ సూప్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికిపోయింది. కొంచెం మనకి పల్చగా అట్లా ఉన్నది కొంచెం లిక్విడ్ లాగా అవుతుంది. ఇదైతే నేను ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను మంట ఆపేసేసి. ఇదైతే నేను వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను కదా, ఇదైతే టూ మెంబర్స్కి అయితే వస్తుంది అనమాట. మీకు ఫోర్ మెంబర్స్కి అట్లా కావాలంటే టూ కప్స్ వాటర్ తీసుకొని టూ స్పూన్స్ అయితే వేసుకోవచ్చు. కొంచెం పల్చగా కావాలంటే పల్చగా, కొంచెం నేను మేమైతే కొంచెం థిక్గా చేసుకుంటాము. అందుకోసం ఇప్పుడైతే సూప్ అయితే దగ్గర పడిపోయింది. ఇదైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను. మేమిద్దరంకి పిల్లలు మేము అయితే సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. ముందుగా అయితే కొంచెం ఇది నేను టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది. కొన్ని సూపుల్లో అయితే సాల్ట్గా ఉంటాయి, టేస్ట్ చూసుకొని సాల్ట్ కలుపుకోవాలి. ఇది కొంచెం సాల్ట్ అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు మంట ఆపేసుకొని దీన్ని అయితే సర్వ్ చేసుకుంటున్నాను.
మా వారికైతే నేను మామూలుగా ప్లెయిన్గా ఇస్తాను. నేనైతే కొంచెం క్రిస్పీగా కారంగా అట్లా తింటానమాట. దీంట్లో అయితే కొంచెం హాట్గా ఉండేవి కొన్ని యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ మో కొంచెం నాకైతే ఇవంటే ఇష్టం అనమాట. నేను ఇవైతే యాడ్ చేసుకొని సూప్ తాగుతున్నాను అనమాట. మీకు ఈ వీడియోస్ అని లక్కీస్ కిచెన్లో ప్రతి వీడియో మీకు పెడుతున్నాను. నా వీడియోస్ అని నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్.